Narayanpet జిల్లాలో సంక్షేమ హాస్టల్స్ లోపభూయిష్టంగా ఉన్నాయని, వసతులు కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని అన్నారు. తక్షణమే వాటిపై సమగ్రంగా జిల్లా అధికారులు పరిశీలించి వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ నెల ఒకటి నుండి పదవ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా సంక్షేమ హాస్టల్స్ లో సర్వేలు నిర్వహించి అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారని తెలిపారు.
మన తల్లిదండ్రులను కూడా చదువుకోవడానికి మంచి అవకాశాన్ని, మంచి ప్లాట్ఫామ్ని ఉచితంగా కల్పించింది. కష్టాలు వచ్చినా సరే.
భగీరథ నీళ్ళు పోస్తాం మేము. కేసీఆర్ నీళ్ళు వస్తాయి కదా సార్, అవి పోస్తాం మేము వేడి చేసి. అది ఇస్తలేరు మిషన్ మాకు.
ఎన్ని రోజులు అయింది?
ఖరాబ్ అయింది కాదురా,
మాట్లాడు
వేడి నీళ్ళు పోస్తున్నామని చెప్తున్నాం.
మాట్లాడు.
అయితే బాలుర వసతి గృహంలో ఉన్నటువంటి వాటర్ ప్లాంటు మరి గత టూ మంత్స్ నుంచి కూడా పనిచేయట్లేదు. కాబట్టి ప్రభుత్వం వారు వెంటనే స్పందించి ఈ యొక్క వాటర్ ఫిల్టర్కి సంబంధించినటువంటి వెంటనే కొత్తవి కానీ మరి ఉన్నదాన్ని రిపేర్ చేసేటటువంటి సౌకర్యాన్ని కల్పించండి. మరి అదేవిధంగా ఈ వర్షాకాలంలో మరి దోమల నుంచి మరి అనారోగ్య పరిస్థితులు తలెత్తే అవకాశం ఉన్నది కాబట్టి మరి నూతనటువంటి ఫిల్టరు మరి ప్రభుత్వం వారు మంజూరు చేయవలసిందిగా కోరుచున్నాం. మరి బాలుర వసతి గృహంలో ఉన్నటువంటి త్రాగే నీరు అనేది అయితే అయితే హ్యాండ్ వాష్కి సంబంధించిందండి. అయితే ఈ యొక్క హ్యాండ్ వాష్కి సంబంధించిన ట్యాంకుని క్లీన్ చేయడానికి, శుభ్రపరచడానికి మరి ఫుల్ ప్యాక్ ఉంది. మరి గత ఎన్ని రోజుల నుంచి మరి క్లీన్ చేయకుండా ఉంది. కాబట్టి ఇది క్లీన్ చేయడానికి అవకాశం లేకుండా ఫుల్ స్లాబ్ పూర ప్యాక్ చేశారు. మరి ఇక్కడ ఉన్నటువంటి కడుక్కునే వాటర్ మరి విద్యార్థులు చెప్తున్నారు ఫుల్ స్మెల్ వస్తుందండి, వాసన వస్తుందండి కూడా చెప్తున్నారు. అయితే ఈరోజు ఎస్సీ బాలుర హాస్టల్ను సందర్శించినాము. అయితే ముఖ్యంగా ఎస్సీ బాలుర హాస్టల్ మరి శిథిల వ్యవస్థలో ఉంది. వర్షం పడినప్పుడు మరి బయట ఉన్నటువంటి వర్షం నీరు మరి హాస్టల్ లోపలికి వస్తుంది. అదేవిధంగా మరి త్రాగే వాటర్ కూడా మరి ఎట్లాంటి ఫిల్టర్ లేదు, డైరెక్ట్ బోర్ వాటరు మరి కుళాయి వాటరే తాగుతున్నారు విద్యార్థులు. అనారోగ్య పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వం వారు కొత్త యొక్క హాస్టల్ను మంజూరు చేసి మరి నూతనటువంటి భవనాన్ని నిర్మించగలని కోరుచున్నాము. అదేవిధంగా మరి త్రాగడానికి ఎట్లాంటి ఫిల్టర్ వసతులు కూడా, ఫిల్టర్ వాటర్ ప్లాంట్ కూడా లేదు. మరి అదే వాటరు మరి బోర్ వాటరు, కుళాయి వాటర్ తాగి మరి విద్యార్థులు అనారోగ్య పరిస్థితులు మరి తలెత్తుతున్నాయి. అదేవిధంగా మరి కొత్తగా మంజూరు చేసినటువంటి మెస్సు బిల్లులు కూడా పెంచాలని మన ప్రభుత్వం మరి చెప్పింది. వెంటనే ఆ యొక్క బిల్లులను కూడా మంజూరు చేయాలని కోరుచున్నాము. అదేవిధంగా మరి విద్యార్థులకు మరి సరైనటువంటి పోషక ఆహారాన్ని కూడా మరి అందించాలని కోరుచున్నాము.
నా పేరు ఎం కిరణ్. నేను టెన్త్ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాను ఎస్సీ బాయ్స్ హాస్టల్ మద్దూరులో. నాకు వాన పడితే పాత బిల్డింగ్ ఇది, వాన పడితే లోపల గదిలో వస్తాయి, మొత్తం నానుతాయి. అది పాత బిల్డింగ్ మొత్తం. అయితే ఇప్పుడు కొత్త బిల్డింగ్ కట్టాలని మేము ఆశిస్తున్నాం. అదే ఫిల్టర్ మిషన్ కూడా ఖరాబ్ అయింది. ఈ బోర్ నీళ్ళు పెడుతుండ్రు మాకు. అదేవిధంగా ఫిల్టర్ నీళ్ళు పెట్టాలని కోరుతున్నాము.